శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా భక్తులు చెప్పిన అనుభవములు అనేటువంటి అధ్యాయములో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. ఒకసారి హోమియో శిక్షణా తరగతులు ప్రారంభించిన రోజు సభలో శ్రీ ఏఎల్ఎన్ రావు గారు, శ్రీ కెఎస్ శాస్త్రి గారు, శ్రీ అనంతకృష్ణ గారు పాల్గొనిరి. ఆనాడు మాస్టర్ గారి సాన్నిధ్యమును అనుభవించిన శాస్త్రి గారు తనను తాను మరచిపోయిరి. ఆ రాత్రి ఆయనకు హాయిగా నిద్ర పట్టెను. స్వప్నమున మాస్టర్ గారు శ్వేత వస్త్రధారి అయి దర్శనమొసగి శాస్త్రిగారి నమస్కారమును స్వీకరించి వారి శిరస్సుపై అక్షతలు వేసి ఆశీర్వదించిరి. హోమియోపతి పరీక్షలలో ఉత్తీర్ణతకు సంబంధించిన సర్టిఫికేట్ శ్రీ కెఎస్ శాస్త్రి గారికి వచ్చినది. ఋగ్వేదం క్లాస్లో దీనిని ఆయన మాస్టర్ గారికి చూపించిరి. శాస్త్రి గారిని కూర్చుండబెట్టి శ్రీవారు ఇట్లనిరి, కెఎస్ శాస్త్రి గారు, ఎంత ఎక్కువ మందికి వీలైతే అంత ఎక్కువ మందికి వైద్య సేవ చేయాలని సంకల్పించి ఈరోజు మనమందరము ప్రేయరు చేయుదుముగాక. చివరిసారిగా మాస్టర్ గారు పశ్చిమ ఖండయాత్రకు బయలుదేరుబోవుటకు ముందు ఒక పాప జన్మదినోత్సవ సందర్భమున శ్రీ కెఎస్ శాస్త్రి గారు కలిసిరి. ఆ రోజులలో అక్కయ్యపాలెంలోని మాస్టర్ గారి నివాసముననే వైద్య సేవ నిర్వర్తింపబడుచుండెడిది. ఈ రోజున మాస్టర్ గారితో ఇట్లు పలికిరి, వైద్యాలయమును అక్కయ్యపాలెం నుండి ఎక్కడకు మారుద్దాం? శాస్త్రి గారు మీ ఇష్టం అన్నారు. అంటే మాస్టర్ అన్నారటండి, వైద్యాలయాన్ని అక్కయ్యపాలెం నుండి ఎక్కడికి మారుద్దాం అంటే ఆయన శాస్త్రి గారు అంటే కెఎస్ శాస్త్రి గారు, శ్రీ కెఎస్ శాస్త్రి గారు అని చెప్తున్నారు కదండి, ఆయన మీ ఇష్టం అన్నారట. అప్పట్లో శాస్త్రి గారు ఈ వైద్యాలయమున మాస్టర్ గారితో పాటు వైద్య సేవలో పాల్గొనేవారు. శాస్త్రి గారి మాటకు బదులుగా మాస్టర్ గారు మరలా ఇట్లనిరి, మీరే కదా ఉండేది అన్నారటండి మాస్టారు. ఈ విధముగా తన దేహత్యాగమును వారు ముందుగా సూచించుట జరిగినది. మరియు నా నిర్ణయము అంతిమమని అంగీకరించెదవు కదా అని వాకృచ్చిరి.
మాస్టర్ గారి దేహత్యాగమును గూర్చి వారు సూచించిన ఈ మాటలను గుర్తుకు తెచ్చుకొనుచు శ్రీ శాస్త్రి గారి భార్య దుఃఖించుచుండెడిది. ఒకసారి మాస్టర్ గారు కెఎస్ శాస్త్రి గారితో, నీ స్థలం సంగతి నేను చూచుకుంటాలే అన్నారు. వారి మాట ప్రకారము స్థలము దొరికినది. సివివి రమణ గారితో మాస్టర్ గారు ఒకసారి, చినముషిడివాడలో నీవు ఇల్లు కట్టెయ్యబోయ్, నేను చూచుకుంటాను అని పలికిరి. రమణ గారు మాస్టర్ గారి ఆదేశమును అనుసరించి చినముషిడివాడలో ఇల్లు కట్టుకొని అచటనే నివసింపసాగిరి. తరువాతి కాలమున ఒకసారి బందిపోటు దొంగల బారి నుండి రమణ గారిని మాస్టర్ గారు తమ కుమారుల రూపములో కాపాడుట జరిగినది. మాస్టర్ గారి జీవితంలో వివిధ సందర్భాలను ఇతరుల నుండి విన్నవానిని ఉటంకించుచున్నాను. మాస్టర్ గారు 1983లో తమ భూప్రదక్షిణమును ముగించుకొని విమానము నుండి విశాఖపట్టణములో నేలపై అడుగిడినంతనే తమ జ్యేష్ఠ కుమారులకు అనంతకృష్ణ గారితో ఇట్లనిరి, ఇక నుండి నా పని నీవే చూచుకొనాలి. మాస్టర్ అన్నారటండి 1983లో ఆ ఫారిన్ ట్రిప్ అయిపోగానే, అంటే ఇక్కడ మాస్టర్ ఫారిన్ ట్రిప్ అనరు, భూప్రదక్షిణము అంటారు. అయిపోగానే అనంతకృష్ణ గారితో అన్నారట, అంటే విశాఖపట్నంలో నేలపై అడుగిడినంతనే తమ జ్యేష్ఠ కుమారులకు అనంతకృష్ణ గారితో ఇట్లనిరి, ఇక నుండి నా పని నీవే చూచుకొనాలి. బెజవాడ వాస్తవ్యురాలకు చిలసౌ భవానీ శ్రీవారికి పూరీలో పట్లము 1983లో అందచేయగా వారా భక్తురాలితో ఇట్లనిరి, ఇదే చివరిసారి నీ నుంచి తీసుకోవటము, ఇక నీతో నాకు రుణము తీరింది అన్నారటండి మాస్టారు. ఒకసారి వారు తమ ధర్మపత్నిని గురించి నాతో ఏకాంతముగా ఇట్లు ప్రస్తావించిరి. అమ్మగారి గురించి చెప్పారటండి మాస్టారు, పుణ్యశాస్త్రి గారితో ఏకాంతంగా చెప్పారట. ఇతరులలో లోపములున్నను ఈమె దానిని గమనించదు, పట్టించుకొనదు. తమ లోపమును సర్దుకొనుమని ఎవరికినీ చెప్పదు. ఎదుటివారు బాధపడుకొండుటయే ఈమెకు కావలసినది. ఈమె సహనము మేరలేనిది.
ఈమె తోడిదే నా శాశ్వత సహవాసము, ఆమె నివసించు గృహమునందే నా స్థిర నివాసము. నాతో ఇట్లు పలుకుటలోని శ్రీవారి ఆంతర్యము నాకిట్లు తోచినది. తాను భౌతికముగా ఎచట చరించుచున్నను అమ్మగారి నివాసమునందే వారి నివాసము. సూక్ష్మదేహముతోనైనను ఆమె ఉన్న చోటనే శ్రీవారు వర్తింతురు. భౌతిక దేహము వీడిన తరువాతనైనను శాశ్వతముగా అమ్మగారి నివాసముననే శ్రీవారు సూక్ష్మదేహముతో నివసించుచున్నారు. మరియు ఆమె ఎచటనున్నచో వారచట ఉందురు. ఆమె తోడ ఆమెలోన ఆమె అయి వారున్నారు. వారి ఆత్మానుబంధము అట్టిది. ఇది లక్ష్మీనారాయణుల, ఉమామహేశ్వరుల, సీతారాముల, శారదా రామకృష్ణుల దివ్యానుబంధము వంటిది. పూజ్యులైన రామకోటయ్య తాతగారు అమ్మగారిని గూర్చి సుప్రీంకోర్టు అనియు, పూజ్యశ్రీ లక్ష్మణయతీంద్ర గురుదేవులు ఆమెను గూర్చి చీర కట్టుకున్న కృష్ణమాచార్య అనియు కీర్తించుట మాస్టర్ గారి ఆంతర్యమును వారు గ్రహించి ధృవీకరించిరని తేట తెల్లమగుచున్నది. మాస్టర్ గారు ఇంటిలో శ్రమపడుటను అమ్మగారేమాత్రమూ సహించడివారు కాదు. వారికి కావలసినవి చూచి సేవించుటలో ఆమె పరవశతానుభూతిని అందెడివారు. భోజనము పెట్టుట, బట్టలు పిండుట, కాఫీ ఇచ్చుట మున్నగు ప్రతి పనిలోనూ ఆమెకి ఈ అనుభూతి శాశ్వతము. ఏ పని చేయు ఆవశ్యకత లేనప్పుడు శ్రీవారి సాన్నిధ్య మాధుర్యమే ఆమెకు అమృతము. వారి లోకహితార్థ ప్రణాళికకు తోడ్పడుటకై ఆమెయు దివి నుండి భువికి దిగివచ్చెననుటలో సందేహము లేదు. ఆ ప్రణాళికకు తమను తాము సమర్పించుకొని వారి భౌతిక వియోగమందు కూడా ఆత్మీయ సాన్నిధ్య మాధుర్యము ఆమెను విడిచిపెట్టలేదు. సీతాదేవిని గూర్చి వాల్మీకి మహర్షి పతివ్రత మహాభాగా ఛాయేవ అనుగత సదా భాస్కరేణ ప్రభాయధ సర్వాత్మన రామమనుస్మరంతి అని కీర్తించెను. వాల్మీకి మహర్షి చెప్పారండి, ఇవన్నీ సీతమ్మ తల్లికి విశేషణాలు. సీతమ్మ తల్లి గురించి చెప్పారు. పతివ్రత మహాభాగ ఛాయేవ అనుగత సదా, అట్లాగే భాస్కరేణ ప్రభాయధ సర్వాత్మన రామమనుస్మరంతి అని కీర్తించాడండి వాల్మీకి మహర్షి.
ఈ విశేషణములన్నీ అమ్మగారికి సరిపోవును. సూర్యునకు సూర్యకాంతికిని భేదము లేనట్లే మాస్టర్ గారికిని అమ్మగారికిని భేదము లేదు. తమచే సేవింపబడుచున్న తమ భర్త కొందరు అనుచరుల నివాసములందు భోజనము వండిపెట్టుట వంటి పనులు కూడా శ్రమ కోర్చి చేయుచుండగా వారికి శ్రమ అగుచున్నదని ఆమె ఆవేదన చెందెడివారు. శ్రీకృష్ణుడు కుచేలుని సేవించిన సందర్భమున రుక్మిణి ఆశ్చర్యపడినది. మాస్టర్ గారే స్వయముగా అమ్మగారిని గూర్చి ప్రస్తుతిగా పలికిన పద్యమిది. అంటే మాస్టారు అమ్మగారి గురించి చెప్పిన పద్యమండి. చిరునవ్వుల దొంతర భాసురపతి సేవాతుర వరసూనృత హృదయేందిర మృదువాగ్బంధురయై వరలున్ అప్పాంబ నాదు భార్యామణియై. మాస్టర్ చెప్పిన పద్యమండి. ఈ పద్యమును నాకు పూజ్యులు శ్రీ ధనకుధర శ్రీరామానుజాచార్యుల వారు తెలిపిరి. అప్ప అనగా సింహాద్రి అప్పన్న అని భావము, మరియు కన్నడమున తండ్రి అని అర్థము కలదు. అంబ అనగా అమ్మ, కావున అమ్మగారు తల్లియు తండ్రియు కలిసిన యుగళమూర్తి. మాస్టర్ గారి త్యాగములో కర్తృత్వము లేదు, భోక్తృత్వము అంతకంటే లేదు. తాము చేయుచున్నామనియు దానిని అవతలి వారు గుర్తింపవలననియు వారికెన్నడూనూ స్పృహ లేదు. అంతర్యామియే చేయుచున్నాడు, అంతర్యామియే స్వీకరించుచున్నాడు. ఒక వ్యక్తి మాస్టర్ గారి నుండి ఎంతయో ధన సహాయము పొందెను. ప్రభుత్వంలోని ఒక శాఖకు చెల్లింపవలసిన పన్నును 2 సంవత్సరముల పాటు చెల్లింపలేదు. ఆ శాఖ నుండి శ్రీవారు అతని తరపున తాఖీదును అందుకొనవలసి వచ్చినది. అంటే అతని దోషము కారణముగా సకాలమున పన్ను చెల్లింపలేదను అభియోగము మాస్టర్ గారిపై ఆరోపింపబడినది. ఈ తాఖీదును వేరొక అనుచరుడు మాస్టర్ గారికి వినిపించెను. పన్ను ఎగవేసిన వ్యక్తిపై ఇతనుకు కోపం వచ్చి ఏదియో పలుకసాగెను. మాస్టర్ గారు మాత్రము దానిని ఆపి అతనికి పైకమిచ్చి పన్ను చెల్లింపమని ఆదేశించిరే గాని వేరొక మాట పలుకలేదు. ఎవడికి వాడు ఇట్టి సందర్భమునందు మాస్టర్ గారి వలె ప్రవర్తించుట అభ్యసింపవలెను.
వేరొక వ్యక్తి మాస్టర్ గారి వెంబడి వారి సంచి పట్టుకొనుచు సుదీర్ఘకాలము సంచరించెను. అతడును అతని తల్లియు మాస్టర్ గారి నుండి అమ్మగారి నుండి మహోపకారమును అందుకొనిరి. శ్రీవారి నిరంతర సాన్నిహిత్యము లభించిన అతని భాగ్యమును నేను స్మరించుచుండెడివాడను. ఒకరోజు ఆ వ్యక్తి మాస్టర్ గారితోనూ నాతోనూ రాత్రి 10 గంటల వరకు కలిసి ఏ చరించుచుండెను. మాస్టర్ గారిక తమ నివాసములోని కరిగిరి. నేను ఇంకనూ బయటనే ఉంటిని. అతడు నన్ను పిలిచి ఇట్లనెను, మాస్టర్ గారిని నీవు నమ్మకము, ఆయన వంచకుడు. నాకు మాస్టర్ గారి దయవలన ఎట్టి కోపమును రాలేదు. ప్రసన్నతతో ఇట్లంటిని, ఇంకేమీయూ మీరు నాకు చెప్పమని లేదు, మీరు వెడలిపోవచ్చును. అతడు వెడలిపోయెను. నేను ఆపై లోని కరగి శ్రీవారిని కలిసి తిని. వారు సర్వజ్ఞులయ్యును ఈ విషయమై నన్నేమీ అడుగలేదు. నేనును వారికేమీయూ నివేదింపలేదు. కొంత తడవు మా ఇరువురి నడుమ మౌనము రాజ్యమేలెను. వారి ముఖమున ఎట్టి వికారము లేదు. ఎప్పటివలే చిరునవ్వు చెదరలేదు. ఆ వ్యక్తి నాతో పలికిన పలుకులు శ్రీవారికి తెలియకుండునా? మరునాడు ఉదయము వారు ఎప్పటి వలెనే ప్రేయరు, పూజ, వైద్య సేవలలో మునిగిపోయిరి. మనోవికారము కలిగిన వాడు ఇట్లు కర్మానుష్ఠానమున కల దివ్యానందమునందు ఒలలాడగలడా? యవరాజ్య పట్టాభిషేక నిర్ణయ సందర్భమునను వనవాసమునకేగునప్పుడును శ్రీరాముని మనస్సులో ఎట్టి వికారమును కలగలేదు. తనను కీర్తించినప్పుడు గాని నిందించినప్పుడు గాని శ్రీకృష్ణుని తీయని చిరునవ్వులో మార్పు లేదు. వేరొక సందర్భమున మాస్టర్ గారి నుండి వెంబడి చరించుచున్న ఒక వ్యక్తికి విచిత్రమైన తలంపు కలిగెను. మాస్టర్ గారి రచనలన్నింటినీ ఆ కాలపు సుప్రసిద్ధ చలనచిత్ర నటునికి ఒకనికి బహుకరించి పఠింపుడని వేడవలెనని. అంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి ఫేమస్ యాక్టర్ అండి, నటుడు అన్నారు. ఆయనకి మాస్టర్ రచనలన్నీ బహుకరించి ఆయన చేత చదివిద్దామని పాపం ఇతని తాపత్రయం అండి. శ్రీవారి రచనలకు ప్రాచుర్యము కలిగించుకును బాధ్యతను తన భుజస్కంధములపై వేసుకొన్న నేర్పరి. భక్తిలో వీరావేశము అట్టిది. అయితే అతడు ఒక మంచి పని చేసెను. తన తలంపును మాస్టర్ గారికి వెల్లడించి దానిని అమలు చేయ అనుమతి కోరెను.
మాస్టర్ గారు నవ్వి అతని తలంపు నెరవేరదనియు దానిని అమలు చేయవద్దనియు హెచ్చరించిరి. అయినను అతడోరకుండలేదు, బ్రతిమిలాడెను. సరే పో అని శ్రీవారు సెలవిచ్చిరి. అతడు తాను అనుకున్నట్లుగానే ఆ చలనచిత్ర నటుని నివాసమునకు వెళ్ళి అతనిని కలిసి మాస్టర్ గారిని గురించి పరిచయము గావించి వారి రచనల ప్రాశస్త్యమును తెలిపి ఆ నటుడు వద్దని వారించినను వానిని స్వీకరించుడని నిర్బంధింపసాగెను. ఆ నటుడు, నాకొద్దు బాబోయ్, ఇవి ఎంత గొప్పవి అయినను నాకు వీనిని చదువుటకు తీరిక లేదు, ఊరకనే వీనిని నా వద్ద ఉంచుట నాకిష్టము లేదు అని అతనిని వెనుకకు పంపివేశెను. ఈ వీరభక్తుడు తిరిగి మాస్టర్ గారి వద్దకు వచ్చి జరిగిన సంగతి మాస్టర్ గారికి నివేదించి ఆ నటునిపై కినుకను ప్రకటించెను. శ్రీవారి వంటి మహానుభావుల రచనలను కాదన్నాడని అతని కినుక. మాస్టర్ గారప్పుడు ఎట్టి మనోవికారమును చెందక ఈ వీరభక్తుని ఎడల ఒక చిరునవ్వు విసరిరి. అడగకుండా ఎవ్వరికిని బ్రహ్మ విద్య బోధింపరాదు, బోధించుటకై యత్నించుటకై సంకల్పించరాదని ప్రబోధించిరి. ఈ సందర్భమున నేను వారి సన్నిధిలో ఉంటిని. పాపము ఆ వీరభక్తునికి విశాఖ నుండి మదరాసు వెళ్ళి వచ్చుటకైన శ్రమయు వ్యయమును దక్కినవి. చివరకు ఉపదేశము జరిగినది. మాస్టర్ గారి దివ్య లీలా నాటకమున ఒక పాత్రధారి మాత్రము కాగలిగెను. మాస్టర్ గారిని తన బాల్య సహపాఠులపై ఆదరము విడిచిపెట్టలేదు. వేరొక ప్రసిద్ధ చలనచిత్ర నటుడు మాస్టర్ గారి సహపాఠి. మాస్టర్ గారి ఆయనపై అభిమానము తరగలేదు. అతని జాతకమును గురించి వివరములను జ్యోతిశాస్త్ర బోధనా తరగతులలో తెలిపిరి. ఆకలి వేయినప్పుడు కూడా భుజించు ఒకే ఒక్క జంతువు నరుడని వారు తెలిపిడివారు. కొందరితో సహవాసము మంచిది కాదని వారు హెచ్చరించడివారు. సజ్జన నింద చేయుట ఎంతటి పాపమో దానిని వినుట కూడా అంతియే పాపమని, దాని ఫలితము తీవ్రముగా అనుభవమునకు వచ్చుననియు మాస్టర్ గారు నాతో ఒకసారి చెప్పిరి. అంటే సజ్జన నిందండి అంటే మంచి వాళ్ళని నింద చేయటం అది పాపము, దాన్ని వినటం కూడా పాపమటండి.
ఒకసారి మాస్టర్ గారు తమ భూప్రదక్షిణ పథమున జరిగిన చక్కటి సంఘటనలను కొన్నిటిని నాకు తెలిపిరి. ఒకసారి ఒక నగరము నుండి వేరొక ప్రదేశమునకు శ్రీవారు కారులో పయనించుచుండిరి. దారిలో డ్రైవరు యొక్క యోగక్షేమములను మాస్టర్ గారు పరామర్శించిరి. ఆ డ్రైవరు తన జీవిత గాథలోని బాధామయ ఘట్టములను, వర్తమానమున తాను పొందుతున్న బాధలను శ్రీవారితో ఏకరువు పెట్టెను. మాస్టర్ గారు అతని యందు అత్యంత కరుణతో అతనిని ఓదార్చి అతని సమస్యలకు పరిష్కారములను సూచించిరి. నేనున్నాను నీకు, భీతి చెందకు. ఏదన్నా సమస్య విపత్తు కలిగినచో నాకు తెలియపరచుము. నేను నిన్ను ఎల్లవేళలా కాపాడుచుందును. నీ జీవితంలో నీకు రక్షకుడున్నాడని మరవకుము అని అతనికి అభయమొసంగిరి. అభయహస్తధారియగు శ్రీ వెంకటేశ్వరుడు పలికినట్లుండెను. రక్షకుడగు క్రీస్తు ప్రభువు తనతో పలికినట్లు అతనికి అనిపించెను. అంతటా అతడు మాస్టర్ గారి కరుణకు ఆవేదన కడతేరినవాడై వారితో ఇట్లనెను: మీవలే నా బ్రతుకులో బాధలు ఆవేదనలు విన్నవారు లేరు. అర్థము చేసుకొని ఇట్లు దయ చూపిన వారు లేరు. నా తల్లిదండ్రులు కూడా నా ఎడల ఎన్నడును ఇట్లు ప్రేమ కురిపింపలేదు. మీరు అండగా ఉన్నారని ధైర్యముతో మీ సూచనలను పాటించుచు జీవింపగలను అని అతను ఆ డ్రైవర్ మాస్టర్తో అన్నట్టండి. వేరొక పర్యాయము దంపతులు ఇరువురు మాస్టర్ గారిని తమ ఇంట ఆతిథ్యము స్వీకరింపుడని ఆహ్వానించిరి. వారు ఆ ఇంటికి వెళ్ళు సమయమునకు దంపతులు ఇరువురును కంచములలో భోజన పదార్థములను తమకును మాస్టర్ గారికి వడ్డించి ఉండిరి. ఇంతలో సాయంకాలపు కార్యక్రమమును గూర్చి ఇరువురి నడుమ వివాదము చెలరేగినది. భార్య, మనమిరువురము మాస్టర్ గారి ప్రసంగమును వినుటకై వెళ్ళుదుముగాక అని భర్తకు సూచించెను. భర్త, మనమిరువురము ఫలానా సినిమాకు పోవుదము అని ప్రతిపాదించెను. పోని ఎవరి త్రోవన వారు వెళ్ళవచ్చును కదా. అట్లు కాక ఇరువురును కలిసి ఎవరికి వారు సూచించిన కార్యక్రమమునందు పాల్గొనవలెనని పట్టుదల వహించుటతో వారి నడుమ కలహము చిలికి చిలికి గాలివాన అయ్యను. ఇరువురికి ఒకరిపై ఒకరికి కోపావేశము ఎక్కువయ్యను. ఉద్వేగముతో వారు కంచములను పైకి ఎగురవేసిరి. అందలి పదార్థములు చిందరవందరగా గదిలో పడెను. అందులో కొన్ని ఖచ్చితముగా అప్పుడే అంతర్ద్వారముపై నిలిచిన మాస్టర్ గారిపై పడెను. చిందిన ద్రవములతో వారు అభిషిక్తులైరి. మీద పడిన పదార్థములతో వారు అలంకృతులైరి. ఈ దృశ్యమును చూచిన దంపతులు ఇరువురు పశ్చాత్తప్తులై వారిని వేడుచూ నమస్కరించిరి. అభిషేక ప్రియో శివ, అలంకార ప్రియో విష్ణు, నమస్కార ప్రియో విష్ణు అని కదా సామెత. తమకిది క్రీడ అయినదని వారే నాతో చెప్పిరి. అయితే వారి దాంపత్య జీవితములో అవ్యవస్థకు ఆవేదన చెందిరి. వారిని మందలింపలేదు. తనకియ్యబోయిన ఆతిథ్యము ఇట్లు పరిణమించి పంచబంగాళమైనది. ఇక ఆ దంపతులు తమ కలహమునకు స్వస్తి చెప్పి మాస్టర్ గారి నుండి ఎట్టి గీతోపదేశము లేకయే భవిష్యత్తులో కలహమునకు తావీయక పరస్పర అనురాగముతోనూ పరస్పర అవగాహనతోనూ మెలగవలెనని తీర్మానించుకొనిరి. మరల రుచ్యముగా భోజ్య పదార్థములు వండుటయు మువ్వురునూ కలిసి హాయిగా భోజనము చేయుటయు జరిగినది. ఈ సన్నివేశములో వరుసలోని ఒక్కొక్క అడుగున మాస్టర్ గారి ముఖముపై మందహాసము తప్ప మరి ఒక వికారము చేరలేదు. పాశ్చాత్య దేశములలో కొందరు వంట చేసిన వారితో కలిసి భుజింపరట. అతడు ఇంటి వారికన్నా వేరుగా భుజింపవలనని నిబంధన కలదు. అనగా పనిచేయు వారిని తక్కువగా చూచుట కలదనమాట. పని చేయించుకొనువారు పనిచేయువారు అను భేదమును పాటించు పాశ్చాత్యులు భారతీయులలోని కులభేదములను కొందరి పంక్తి బాహ్యతను ఖండింప అనర్హులని మాస్టర్ గారు వారితో ఒక్కాడించిరి. నరజాతి స్వభావము ఎచ్చటనైనను ఒకటే అనియు, మంచితనము ప్రేమ అన్ని చోట్ల ఉన్నవనియు, అట్లే భేదభావములను ఏదియో ఒక రూపమున అన్ని చోట్ల ఉన్నవనియు మాస్టర్ గారు విశదీకరించిరి. ఎక్కువ తక్కువ భేదభావములు ఏ రూపమున ఉన్నను వానిని ఆవలపెట్టి ఆకాశదేవుడైన భగవంతుడను గొడుగు క్రింద ఎల్లరి హృదయములు సామరస్యముతో సమీకరింపబడవలననియు ప్రబోధించిరి అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం.
రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.